అందరికీ నమస్కారం. నేను మీ అనసూయ భరద్వాజ్. Please like, share and subscribe మన గుంతకల్ న్యూస్.
మన గుంతకల్లు న్యూస్కి స్వాగతం.
కౌన్సిలర్లకి, మీడియా మిత్రులకి, అధికారులకి అందరికీ నమస్కారాలు. సార్, నిజం చెప్పాలంటే వార్డులో అయితే సమస్యలు ఉన్నాయి సార్. మా వార్డు ఇంకా ఎక్కువ ఉన్నాయి, ఎక్స్టెన్షన్ ఏరియా. అందరు చైర్మన్ గారు ఏం చేయడం లేదు, చైర్మన్ గారు పని చేస్తున్నారు కాబట్టి ఎవరికేం ఇబ్బంది లేదు. చైర్మన్ గారు వాళ్ళ అయిపోయినా, వాళ్ళ భర్త గారి దగ్గర అయినా పని చేస్తున్నారు. అలాగే మాకు ఈ వార్డులో వర్కులు ఇంకా కొంతమంది మా వార్డులో స్టార్ట్ కాలేదు అంటారు, కానీ మా వార్డులో స్టార్ట్ అయినాయి ఒకటి సార్. మరి మళ్ళీ నెక్స్ట్ వీక్ స్టార్ట్ చేస్తున్నారు. మళ్ళీ ఇంకొకటి ఏమంటే, మళ్ళీ మాది ఎక్స్టెన్షన్ ఏరియా కాబట్టి ఎమ్మెల్యే గారు గుమ్మనూరు జయరాం గారు ప్లస్ ఇన్ఛార్జ్ నారాయణ స్వామి గారు మళ్ళీ మాకు కొత్తగా మళ్ళీ దగ్గర దగ్గర వర్కులు పెట్టినారు 40 లక్షల వరకు. ఈ సభాముఖంగా ఆయనకి కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాను సార్. అలాగే ఈ మా వార్డులో కొంచెం వాటర్ సమస్య కూడా ఎక్కువ ఉన్నాయి సార్. వాటర్ సమస్య అనేది కొద్దిగా దాన్ని డేస్ 8 డేస్కి వస్తాయని చెప్తున్నారు. దాన్ని కొద్దిగా డేస్ తగ్గించి చూడండి సార్. అందు ఇందాకే కృపాకర్ అన్న చెప్పినట్లు కూడా ఆ కుక్కల్ది చాలా సమస్య ఉంది సార్. ఆ కుక్కలు కూడా కొద్దిగా చూడండి సార్. అది కూడా కుక్కలు ఏదైనా తీసుకొని పోయేది. మొన్న ఎంఈ సార్ గారు మాది కొద్దిగా పార్క్ విషయం ఉంటే చెప్తున్నాం సార్. ఆ పార్క్ది దాని ఎక్విప్మెంట్స్ అన్నీ వేరే వాటిలో ఒక ట్యాంక్ దగ్గర వేస్ట్గా ఉన్నాయి సార్. అది ఏదైనా ఉంటే మాకు ఉపయోగపడుతుంది. దాన్ని ఏదైనా కొద్దిగా యాక్షన్ తీసుకొని మీరు దానికి ఏదైనా ఉంటే మాకు ఉపయోగపడుతుంది సార్ అది. అలాగే వర్కులు ఇంకా ప్రతి వార్డులో, ఇప్పుడు మా వార్డులో పెట్టినారు, ఇంకో వార్డులో పెట్టినారు, కొన్ని వార్డులన్నీ పెట్టినారు. దానికి చాలా సంతోషిస్తున్నాం సార్ మేము. ఈ సభాముఖంగా మా ఎమ్మెల్యే గారికి, గుమ్మనూరు జయరాం గారికి, నారాయణ స్వామి గారికి కృతజ్ఞతలు చెప్పుకుంటున్నాం సార్. Thank you.